ఓం నమో వెంకటేశాయ. సో ఎన్నికల ఎన్నికల ఫలితాల గురించి దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేను ఇచ్చినటువంటి ప్రిడిక్షన్లో నేను నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. నాకున్నటువంటి విద్వత్తు, నా విద్యను అనుసరించి నేను చెప్పడం జరిగింది. సో నేను చెప్పిన దాంట్లో సెంట్రల్లో మోడీ ఆధిపత్యం అనేటువంటిది తగ్గింది, ఒకటి జరిగింది. రెండవది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. సో జనరల్గా జాతకాన్ని బేస్ చేసుకొని మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. సో చాలా రోజుల నుండి నన్ను విమర్శిస్తూ ఉన్నవాళ్ళు, నన్ను ట్రోల్ చేస్తూ ఉన్నవాళ్ళు ఒక లక్ష్యంగా చేశారు. సో ఈరోజు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ హండ్రెడ్ పర్సెంట్ తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను. సో ఇన్ని రోజులు నాతో సహకరించి నాతో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక ముందు నన్ను ఫాలో అయ్యి నాతో ఉండే వాళ్ళందరికీ కూడా మంగళాకాంక్ష.
చంద్రబాబు విషయంలో వేణుస్వామి అన్న మాటలను వేణుస్వామి వెనక్కి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఈసారి ఆంధ్రప్రదేశ్లో జెండా పాతుతుంది అని చెప్పిన వేణుస్వామి మాటలు పూర్తిగా తప్పుగా మారిపోవడంతో ఇక సోషల్ మీడియా వేదికగా వేణుస్వామి క్షమాపణ చెప్పాడు. అంతేకాకుండా తన జాతకం ఈసారి తప్పిందన్నాడు. ఇక ఫ్యాన్స్ మాత్రం ఇక నుంచి నువ్వు జాతకాలు చెప్పకు అంటూ మాట్లాడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.